NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ రోజు వీడియోలో మనం ఎగ్జామ్స్ యాప్లో NavaCHAITANYA Exams App ఏ వెబ్స్ ఎగ్జామ్స్ అప్డేట్ అవుతాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకు NavaCHAITANYA Exams App లేదా వెబ్సైట్లో క్రింది బ్యాచ్లకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అప్డేట్ అవుతాయి. ఆయా సిలబస్లను శ్రద్ధగా చదివి ఆ తర్వాత పరీక్షలు రాసి మీ ప్రిపరేషన్ స్థాయిని అంచనా వేసుకోగలరని ఆశిస్తూ ఉన్నాం. కంప్లీట్ షెడ్యూల్ డౌన్లోడ్ చేసుకోవాలి అన్నట్లయితే యాప్లోకి వెళ్ళండి. ప్రతి బ్యాచ్కి సంబంధించి ఆ పక్కన సిలబస్ అనేటువంటి బటన్ కనిపిస్తూ ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి సిలబస్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు కనుక పే చేసిన వాళ్ళు అయినట్లయితే ఒకసారి గో టు ఎగ్జామ్స్ లిస్ట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ మీకు syllabus download exam schedule and syllabus అనేటువంటి బటన్ కనిపిస్తుంది. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎగ్జామ్స్ ఎలా రాయాలి అనేటువంటి డెమో వీడియో ఆల్రెడీ మనం యూట్యూబ్లో ప్లేస్ చేయడం జరిగింది. సో ఆ డెమో వీడియోని చూసి మీరు ఎగ్జామ్స్ ఎలా రాయాలనేది తెలుసుకుని దాని ప్రకారం ఎగ్జామ్స్ రాసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ఇరవై రెండో తారీఖు సంబంధించినటువంటి షెడ్యూల్ ఇది. సో ఈ రోజు ప్రిపరేషన్ షెడ్యూల్లో భాగంగా మనకి గ్రూప్ టూ DyEO ఎగ్జామ్స్, అలాగే లాంగ్ టర్మ్ ప్యాకేజ్ లో భాగంగా S G T, school assistant maths, school assistant physics, biology, social, Telugu వీటికి సంబంధించి బ్యాచ్ సిక్స్ అండ్ సెవెన్ నడుస్తుంది. ఈ బ్యాచ్లకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ సిలబస్ అంతా కూడా మీకు స్క్రీన్ మీద చూపించేటువంటి ఏర్పాటు చేస్తున్నాను. సో మీరు మీ బ్యాచ్కి సంబంధించినటువంటి సిలబస్ వచ్చినప్పుడు పాజ్ చేసుకుని ఒకసారి సిలబస్ ని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో మనకి DyEO ప్యారలల్ గా జరుగుతుంది, అలాగే గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా జరుగుతున్నాయి. సో DyEO అనేది ఆల్మోస్ట్ జిల్లా స్థాయి బాస్ ఉద్యోగం. సో DyEO కనుక ఉద్యోగం సాధించాము అన్నట్లయితే ఆ డివిజన్ లో ఉండేటువంటి ఉపాధ్యాయులందరి మీద మనకి పట్టు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆ డివిజన్ మొత్తాన్ని కూడా, విద్యా వ్యవస్థ మొత్తాన్ని కూడా నడిపించేటువంటి బాధ్యత బృహత్తరమైనటువంటి కార్యక్రమం మన చేతిలోకి వచ్చి చేరుతుంది. సో అది నిజానికి మామూలు ఉద్యోగం కాదు. డెఫినెట్ గా విద్యా వ్యవస్థ అనేటువంటి సమాజాన్ని మార్చగలిగేటువంటి ప్రక్రియ ఉన్న, మార్చగలిగేటువంటి శక్తి ఉన్నటువంటి వ్యవస్థ. ఆ వ్యవస్థ మన చేతిలో నడవడం అనేది ఖచ్చితంగా పూర్వజన్మ సుకృతంగానే చెప్పుకోవచ్చు. సో అటువంటి అచీవ్మెంట్ అనేటువంటిది ఊరికనే రాదు, జస్ట్ ఊరికనే ప్రిపేర్ అవడం వల్ల రాదు. ఇన్డెప్త్ గా చదవాల్సినటువంటి అవకాశం అవసరం ఉంటుంది. సో ఇన్డెప్త్ గా చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఈవెన్ DSC గ్రూప్ టూ లాంటి ఎగ్జామ్స్ కూడా అంతే, ఇన్డెప్త్ గా చదువుకుంటూ ప్రతి లైన్ ని చదువుకుంటూ ప్రతి లైన్ అర్థం చేసుకుంటూ ముఖ్యంగా ముందుకు వెళ్ళగలిగినప్పుడు మాత్రమే విజయం వైపుకు నడిచేందుకు అవకాశం ఉంటుంది అని చెప్పి గుర్తించండి. ఏ ఒక్క టాపిక్ ని వదలొద్దు, ఏ ఒక్క టాపిక్ కూడా యూస్ఫుల్ కాని టాపిక్ అంటూ ఏమీ ఉండదు. ప్రతిదీ కూడా ఖచ్చితంగా ముఖ్యమైనటువంటి టాపిక్ గానే మనం భావించాల్సి ఉంటుంది. గిరిగీసుకుని ఇదిగో ఈ సిలబస్ లో ఉంది, ఈ మొక్క సిలబస్ లో లేదు, ఈ మొక్క చదవను నేను అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనూ గిరిగీసుకుని చదివేటువంటి ప్రయత్నం చేయకండి. సిలబస్ లో ఉన్నా లేకపోయినా నాలెడ్జ్ ని పెంచుకోవాలి అన్నట్లయితే ఈ టాపిక్ నేను చదవాలి అని చెప్పి కొంచెం విస్తృత స్థాయిలో చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి. అలా అని చెప్పి కాని పుస్తకాలు ఏవో చదవమని నా అభిప్రాయం కాదు, కానీ ఏదైనా టాపిక్ లో ఏదైనా ఒక పర్టికులర్ టాపిక్, పర్టికులర్ పాయింట్ అనేటువంటిది మనకి సిలబస్ లో ప్రత్యక్షంగా కనిపించినప్పటికీ అది మనకి మిళితమై ఉంది కాబట్టి ఖచ్చితంగా అది కూడా చదువుకుంటే బాగుంటుంది అనేలాగా ఆలోచించేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇన్ డెప్త్ ఎగ్జామ్ అలాగే ఇన్ డెప్త్ క్వశ్చనింగ్ తో మల్టిపుల్ క్వశ్చనింగ్ తో NavaCHAITANYA Competitions ఎగ్జామ్స్ నడిపిస్తోంది. సో రెండు వేల పంతొమ్మిదిలో పే చేసినటువంటి వాళ్ళకి ఇప్పటికీ కూడా ఎగ్జామ్స్ అందిస్తూ ఉన్నాము. సో ఖచ్చితంగా డిఎస్సి వరకు కూడా ఎగ్జామ్స్ అనేటువంటి అందించేటువంటి ప్రయత్నం చేస్తాము. సో జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. అందరికీ all the best. Thank you.